మీకు విషయం చెప్తాను వినండి. ఆర్మీ క్వార్టర్స్కి వచ్చిన తర్వాత husbandwife మాత్రమే ఉంటారు కదా ఇంట్లో. వాళ్ళిద్దరి మధ్య ఏదైనా గొడవ అయిందే అనుకోండి, అబ్బాయి నాకు డ్యూటీ ఉందని చెప్పి సైలెంట్ గా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాడు. అదే అమ్మాయి అనుకోండి, ఆ అబ్బాయి బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఆడోళ్ళందరినీ ఒక దగ్గర పోగేసుకుని మా ఆయన ఇలా చేశాడు, మా ఆయన అలా చేశాడు అని చెప్పి ఆ మీటింగ్ లో చెప్తుంది వాళ్ళ ఆయన గురించి. పోనీ ఆ అమ్మాయి తన బాధని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక ఇంటి పక్కన వీళ్ళు ఉన్నారు కదా అని చెప్పి ఈ ఆడోళ్ళకి చెప్పిందా అనుకోండి, ఇంకా మొగుడు పిల్లల గొడవ మన ఆడోళ్ళ చెవులో పడితే ఊరుకుంటారా? ఆడదాని నోట్లో నూగింజైనా ఉండదు అంటారు కదా. ఇంకా వీళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ దీని గురించి చాటేస్తారు. పడక పడక ఎవరైనా పనికి మాల చెవిలో ఈ న్యూస్ పడిందే అనుకోండి, కొందరు కాచుకుని ఉంటారనమాట, ఎవరు కాపురాల్లో దూరిపోదామా, ఎవరు కాపురాల్లో చిచ్చు పెట్టేద్దామా అని చెప్పి. ఇక్కడ ఏం చేస్తున్నారంటే కొందరు వాళ్ళ husbandwife గొడవ ఆడుకుని వాళ్ళకి వాళ్ళే బయటకి స్ప్రెడ్ చేసుకుంటున్నారు అనమాట, బయట వాళ్ళకి చెప్పుకుని. ఇక్కడ క్వార్టర్స్ ఏరియాలో మనం మన గొడవల గురించి బయటకు చెప్పినప్పుడు మనల్ని వాళ్ళు ఒక ఎంటర్టైన్మెంట్ గా ఫీల్ అవుతారే తప్ప మన ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసి ఎవరు. నేను ఏమంటానంటే husbandwife మధ్య చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ ఉండేటప్పుడు మీ ఇద్దరు ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుని దాన్ని క్లియర్ చేసుకోండి. అంతేకాని మీ గొడవలన్నీ చుట్టుపక్కల అందరికీ చెప్పుకొని వాళ్ళ దగ్గర మీరు బ్యాడ్ అయిపోకండి, ముఖ్యంగా అమ్మాయిలు.